వేదికను అలంకరించిన పెద్దలు జిల్లా కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ గారు, ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి వాల్తేర్ డివిజన్ డిఆర్ఎం గారు లలిత్ బోరా గారు, వేదికను అలంకరించిన నాయకులు, ఆముదాలవలస మున్సిపాలిటీ నుంచి వచ్చేసినటువంటి పెద్దలు, తెలుగుదేశం జనసేన బీజేపీ నుంచి వచ్చేసినటువంటి కార్యకర్తలు, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆముదాల వలస రావడం, మన మున్సిపాలిటీలో మన రైల్వే స్టేషన్ లో ఇంత చక్కనైనటువంటి కార్యక్రమం చేసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నిన్నటి కాక నిన్న నేను ఎక్కడున్నానంటే కెనడాలో ఉన్నాను. అంటే ప్రపంచం ఇంకో వైపు ఉన్నటువంటి నేను ఒక్క రోజులో ఈ రోజు ఆముదాల వలస ఇచ్చేసానంటే ఈ కార్యక్రమం తాలూకా ప్రాముఖ్యత మన జిల్లాకి, మన ప్రాంతానికి, మన ప్రజలకి ఎంత ఉందో మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజు కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజు అమృత యూనివర్సిటీ తాలూకా కార్యక్రమం కేరళలో ఒకటి ఉంది, ఆహ్వానించారు. అలాగే బిఎస్ఎన్ఎల్ తాలూకా కార్యక్రమం ఒకటి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా పెద్ద కార్యక్రమం జరిగితే దానికి విజయవాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో అటెండ్ అవ్వమని మరొక కార్యక్రమానికి ఆహ్వానం వచ్చింది. వాటన్నిటిని కూడా పక్కన పెట్టి మన ఆముదాల వలసలో మన స్టేషన్ లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ప్రాధాన్యత ఇచ్చి మీ అందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో ఆనందంగా ఉందని మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలని అంటే అక్కడ ముందుగా రోడ్లు బాగుండాలి, రోడ్లతో పాటు రైల్వే లైన్లు బాగుండాలి. రైల్వే లైన్లకి మించి అభివృద్ధి జరగాలంటే అక్కడ చక్కనైనటువంటి పోర్ట్ అవకాశం ఉంటే పోర్ట్ ఉండాలి. పోర్టుతో పాటు ఇంకా అభివృద్ధి జరగాలంటే అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్ట్ ఉండాలి. ఈ యొక్క కలయిక ఎక్కడైనా ఉందనంటే మన దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడైనా మంచి రోడ్లతో, రైల్వేస్ తో పోర్టు, ఎయిర్పోర్ట్ ఎక్కడైనా ఉన్నాయనంటే ఆ ప్రాంతం అంతా కూడా చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినటువంటి సంఘటనలు మన ప్రపంచం మొత్తం మీద మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా చూసిన తర్వాత మన ఆలోచన ఒక్కటే, ప్రపంచంలో ఆ నగరాలన్నీ కూడా ఎలా అభివృద్ధి చెందాయో మన శ్రీకాకుళం జిల్లా కూడా అదే రకంగా అభివృద్ధి చెందాలని ఇక్కడ కూడా అన్ని రకాలుగా లాజిస్టిక్స్ అన్ని కూడా బ్రహ్మాండంగా తయారు చేయడానికి కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు అమృత్ భారత్ ట్రైన్, మన దేశంలో ఉన్నటువంటి రైల్వేస్ రూపురేఖలు మార్చేటటువంటి ట్రైన్, అది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా స్వహస్తాలతో ఒడిశాలో జార్సుగూడలో ఆయన ఒక వర్చువల్ కాన్ఫరెన్స్ లో ఆయన ప్రారంభోత్సవం చేస్తే బరంపూర్ నుంచి మొదలైనటువంటి ట్రైన్ మన శ్రీకాకుళం జిల్లాలో పలాసలో ఒక స్టాప్ వచ్చింది. మళ్ళీ మన శ్రీకాకుళం రోడ్ మన ఆముదాల వలస స్టేషన్ లో మరొక స్టాప్ వచ్చింది. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మన జిల్లా ప్రజలందరి తరఫున కూడా తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ కూడా గుర్తుంటుంది, ఇక్కడే మన స్టేషన్ లోనే గతంలో వందే భారత్ ట్రైన్లు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. వందే భారత్ ట్రైన్లు చిన్న చిన్న డెస్టినేషన్స్ మధ్యలో, దగ్గరగా ఉన్నటువంటి నగరాల మధ్యలో వాటి కోసం ప్రారంభోత్సవం చేశారు. ప్యాసింజర్ కార్లు సీట్లతో వాటిని ప్రారంభోత్సవం చేశారు. ఆ రోజు విశాఖపట్నం నుంచి భువనేశ్వర్కి ప్రారంభోత్సవం చేసుకుని మన ప్రాంతంలో మంచి స్టాప్ను మనం ఏర్పాటు చేసుకున్నాం. మన జిల్లాలో మూడు స్టాప్లు ఆ రోజు వందే భారత్ ఏర్పాటు చేసుకున్నాం. ఎంతో మందికి దాని ద్వారా లబ్ధి జరిగింది. ఆ రోజే చెప్పారు మా రైల్వే మినిస్టర్ గారు కూడా, వందే భారత్ ఏ రకంగా దేశంలో ప్రారంభోత్సవం చేశామో దూర ప్రాంతాలకి కూడా అమృత్ భారత్ స్టేషన్ ట్రైన్లు కూడా చేస్తామని ఆ రోజు అన్ని రకాలుగా కూడా ఆ సంకేతాలు కూడా మన రైల్వే మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ప్రయత్నం చేశాం మన ప్రాంతం మీద నుంచి కూడా అమృత్ భారత్ ట్రైన్ ఒకటి వెళ్ళాలని. ఆ కళ ఈ రోజు నిజమైంది. అమృత్ భారత్ ట్రైన్ అంటే ఈ రోజు ఎయిర్పోర్ట్ లో, ఫ్లైట్ లో ఏ రకమైనటువంటి సౌకర్యాలు మీరు చూస్తారో ఆ సౌకర్యాలన్నీ కూడా మన కోచ్ల్లో కల్పించి ప్రయాణికులకి స్లీపర్ కోచ్లతో దూర ప్రాంతాలకు కూడా వెళ్ళడానికి అన్ని రకాల సువిధ అన్ని ఉండే విధంగా ఈ యొక్క ట్రైన్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి, రైతులకి, ముఖ్యంగా మనకున్న మత్స్యకారులకి, అలాగే మనకున్న వ్యాపారస్తులకి, లేకపోతే విద్యార్థులకి, ఇలా ఎంతో మందికి ఈ యొక్క ట్రైన్ కూడా ఉపయోగపడుతుంది. ఈ ట్రైన్ తాలూకా మార్గం మరి చూసుకుంటే బరంపూర్, పలాస, శ్రీకాకుళం, రాయగడ, అలాగే మనకున్న బొబ్బిలి, విజయనగరం, పార్వతీపురం మీదుగా అలా గుజరాత్ వరకు కూడా ఇది వెళ్తుంది. మరి ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, అలాగే గుజరాత్ వరకు వెళ్ళినటువంటి ట్రైన్ లో ఎన్నో స్టాప్స్ ఉన్నాయి, ఎన్నో కీలకమైనటువంటి నగరాల తాలూకా స్టాప్స్ కూడా ఉన్నాయి. ఆ ప్రాంతాలకి మన దగ్గర నుంచి వెళ్ళాలనంటే సరైనటువంటి సౌకర్యాలు కూడా లేవు. అటువంటిది యొక్క ట్రైన్ మార్గంతో నేరుగా సూరత్ వరకు కూడా వెళ్ళడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఈ రోజు ఈ అమృత్ భారత్ ట్రైన్ వల్ల దక్కిందనేది కూడా మన ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదే రకంగా మన ప్రాంతంలో ఇంకా అభివృద్ధి చెందాలని ఎన్నో ప్రయత్నాలు కూడా రైల్వే పరంగా మనం చేస్తున్నాం. మీరందరూ కూడా సాక్ష్యం. పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో మన స్టేషన్లు కానీ జిల్లాలో రైల్వేలు అంతంత మాత్రాన ఉంటే పట్టుబట్టి మరి మన దూసి దగ్గర నుంచి ఇచ్చాపురం వరకు సుమారు పదిహేడు స్టేషన్లు ఉంటే ప్రతి ఒక్క స్టేషన్ మీద కూడా దృష్టి పెట్టి ప్రతి స్టేషన్ లో కూడా ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితి ఈ పది సంవత్సరాల్లో మనం తీసుకొని వచ్చాం. అందులో అత్యధికంగా మన హెడ్ క్వార్టర్ మన శ్రీకాకుళం స్టేషన్ మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి మరి కార్యక్రమాలు చేశాం. ఇక్కడ అదనంగా ఒక సబ్వే కావాలంటే సబ్వే కానీ, లేకపోతే అడిషనల్ గా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కావాలంటే అది కానీ, లేకపోతే ప్లాట్ఫామ్ షెల్టర్లు కానీ, ఇలా అనేక కార్యక్రమాలు, లిఫ్ట్ కానీ అన్ని కూడా మన స్టేషన్ లో సర్క్యులేటింగ్ ఏరియాతో పాటు అన్ని డెవలప్ చేసుకున్నాం. ఇంతటితో ఆగట్లేదు. మనకి ఎప్పుడు కూడా ఈ యొక్క రైల్వే స్టేషన్ లో ఒక ప్రాబ్లం ఉంది. నేరుగా మనం ఏ ప్లాట్ఫామ్ కి వెళ్ళాలంటే అవకాశం లేదు. అటు సైడ్ నుంచి వచ్చినా ఇటు సైడ్ నుంచి వచ్చినా మనం బ్రిడ్జ్ ఎక్కితే గానీ ఏ ట్రైన్ కూడా ఎక్కే అవకాశం లేదు. దాని మీద ఎన్నో సందర్భాల్లో రైల్వే అధికారులందరితో కూడా మాట్లాడి దీనికి శాశ్వత పరిష్కారం తీసుకొని రావాలనుకున్నాం. అది తీసుకొని వచ్చామని కూడా ఈ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ పక్కనే మీరు ఇనుము అంతా కూడా చూస్తున్నారు పిల్లర్లు. సరికొత్త స్టేషన్ అమృత్ భారత్ ద్వారా నిధులు ఖర్చు పెట్టి బ్రహ్మాండమైనటువంటి స్టేషన్ ఇటు పక్కన కూడా మనం నిర్మించబోతున్నాం. దానికి తోడుగా మరొక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఈ స్టేషన్ లో మనం నిర్మించబోతున్నాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫామ్లు ఈ రోజు ఐదు ప్లాట్ఫామ్ల వరకు ఉంటే దాన్ని కూడా మనం వెడల్పు చేసి ఆరు ప్లాట్ఫామ్లుగా చేసి త్రీ త్రీ లైన్స్ ఇప్పుడు మనకి రైల్వే అంతా కూడా రెండు లైన్లు ఉన్నాయి, ఒకటి వెళ్ళడానికి ఒకటి రావడానికి. దానివల్ల చాలా వరకు కూడా రైల్వేస్ కూడా వాళ్ళ ట్రైన్ల తాలూకా స్పీడ్ పెంచాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే మోదీ గారు వచ్చిన తర్వాత మన రైల్వేస్ ని ప్రపంచంలోనే ఒక ఉన్నతమైనటువంటి రైల్వేగా తయారు చేయాలని థర్డ్ లైన్ ను కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మన ప్రాంతంలో థర్డ్ లైన్ పనులు కూడా శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. థర్డ్ లైన్ వచ్చిన తర్వాత మన స్టేషన్ లో డెవలప్మెంట్ కూడా జరిగిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి వసతులు మన రైల్వే స్టేషన్ లో కల్పించబోతున్నాం. అతి దగ్గరగానే ఆ కళ ఆ రోజులు కూడా మనం చూడబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇటు పక్కన మంచి బిల్డింగ్ వస్తే మన అన్న రవికుమార్ గారితో కూడా మాట్లాడాం, ఇంకా ఏం చేయాలి, ఆమదాలవలస మున్సిపాలిటీకి ఒక మకుటం లాంటి ఇది ఒక స్టేషన్ ఏదైతే ఉందో దీన్ని వినియోగించుకొని ఇంకా మున్సిపాలిటీని ఎలా అభివృద్ధి చేయాలని నేను రవణ ఎప్పటికప్పుడు మేము మాట్లాడుతూ ఉంటాం. అయితే స్టేషన్ ఇప్పుడు ఇటు సైడ్ వస్తుంది, ఇటు సైడ్ వచ్చినటువంటి స్టేషన్ మెయిన్ ఫేస్ కింద తయారవుతుంది. అలాంటప్పుడు ఇక్కడ అప్రోచ్ రోడ్డు కూడా ఉండాలని, చింతాడ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా వేయాలని అన్న రవికుమార్ గారు నేను ఇద్దరం కూడా ఆలోచించుకున్నాం. దాని గురించి కూడా డిస్కషన్ చేస్తున్నాం. అందరికీ కూడా సన్నిహితంగా ఉండే విధంగా ఒక మంచి రోడ్డును కూడా ఏర్పాటు చేస్తే, కొత్త కార్యక్రమాలు చేస్తేనే మన మున్సిపాలిటీ కూడా అభివృద్ధి చెందుతుంది. మీరు కూడా చుట్టుపక్కల ప్రాంతాలు చూస్తున్నారు. ఒక మున్సిపాలిటీ అంటే ఒక అర్బన్ ఏరియా. ఒక అర్బన్ ఏరియా అంటే పది మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి ఏరియా, అక్కడ జీవన ప్రమాణాలు మంచిగా ఉండేటటువంటి ఏరియా. ఆ యొక్క కళని మన ఈ యొక్క ఆమదాలవలస మున్సిపాలిటీలో నిజం చేసే విధంగా కార్యక్రమాలు చేయాలి. నాకు ఆనందం ఏంటంటే అద్భుతమైనటువంటి నాయకుడు, డైనమిక్ లీడర్ అన్న రవికుమార్ గారు లాంటి వ్యక్తి ఇక్కడ ప్రాతినిధ్యం వహించడం మన అందరికీ కూడా ఒక మంచి శుభ సూచకం అని కూడా తెలియజేస్తున్నాను. ఏ విషయం మీదైనా, ఏ కార్యక్రమం మీదైనా పరిపూర్ణమైనటువంటి అవగాహనతో ప్రజలకి ఏం కావాలి, ఈ రోజు ఏం చేస్తే రేపు ప్రజలకి మంచి జరుగుతుంది అన్నటువంటి ఆలోచనతో ముందుకు నడుస్తున్నటువంటి ఆ నాయకుడితో కలిసికట్టుగా పనిచేసి ఈ స్టేషన్ అభివృద్ధి ఈ మున్సిపాలిటీ మీద మంచి ఎఫెక్ట్ ఎలా తీసుకొని వస్తుందో దాని మీద దృష్టి పెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడే డిఆర్ఎం గారు కూడా వచ్చారు. ఆయనతో ఒక్క విషయం ముందుగా మాట్లాడాను, ఏంటనంటే ఇక్కడ స్టాప్లు మేము ఎలా పెంచుకోవాలని.
ఎప్పటి నుంచో అడుగుతున్నాం, ఎక్స్ప్రెస్ ట్రైన్లు మన దగ్గర నుంచి వెళ్తున్నటువంటివి ఇంకా స్టాపులు పెంచాలని. ఏకంగా పది ట్రైన్ల తాలూకా స్టాపుల కోసం రైల్వే బోర్డు వరకు కూడా పంపించాం. అక్కడ కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి రైల్వే బోర్డు నుంచి అప్రూవల్స్ తీసుకొని వచ్చి ఇంకా ఎక్కువ ఎక్స్ప్రెస్ ట్రైన్లు కూడా మన స్టేషన్ లో ఆగే విధంగా నేను చర్యలు తీసుకుంటానని కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనం గతంలో వందే భారత్ తీసుకొని వచ్చాం, స్టాప్ తెచ్చాం. ఇప్పుడు అమృత్ భారత్ తెచ్చాం, స్టాప్ తీసుకొని వచ్చాం. కానీ నాకు ఇంకా పెద్ద కల ఉంది, మన శ్రీకాకుళం జిల్లా నుంచే ట్రైన్ మొదలవ్వాలి. అవసరమైతే హైదరాబాద్ వరకైనా మనం తీసుకొని వెళ్ళాలి, అవసరమైతే తిరుపతి వరకైనా కూడా తీసుకొని వెళ్ళాలి. అది నా తాలూకా కల. మన జిల్లా నుంచి ఎందుకు మొదలు కాకూడదు? Amrit Bharat station, Amrit Bharat train ఇప్పుడు చూస్తున్నాం, అడుగు దూరంలో, ఇచ్చాపురం అడుగు దూరంలో బరంపూర్ స్టేషన్ నుంచి మొదలవుతుంది. బరంపూర్ నుంచి మొదలవుతున్నటువంటిది మన జిల్లా నుంచి మొదలు కాలేదా అన్నటువంటి ఆలోచన నిరంతరం కూడా నాకు వెంటాడుతూనే ఉంటుంది. ఆ దాని మీద ప్రత్యేకంగా నేను ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ శ్రీకాకుళం స్టేషన్ నుంచి రెండు ప్రపోజల్స్ నేను ఒక సుమారు రెండు సంవత్సరాల నుంచి కూడా నేను పోరాటం చేస్తున్నాను. ఒకటి, ఇక్కడ నుంచే ట్రైన్ నేరుగా ఇక్కడ ఒక వ్యక్తి ట్రైన్ ఎక్కితే నేరుగా తిరుపతిలోను దిగాలి. మరొకటి, ఇక్కడ నేరుగా ట్రైన్ ఇక్కడే మొదలై ఇక్కడ మన వ్యక్తి ఎక్కితే నేరుగా హైదరాబాద్ లో దిగాలి. ఈ రెండు ట్రైన్లు కూడా ఎట్టి పరిస్థితుల్లో నేను చేసి తీరుతానని కూడా ఈ సభాముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. అమృత్ భారత్ స్టేషన్లు ఇక్కడ చేస్తున్నాం, నౌపాడలో చేస్తున్నాం, పలాసలో చేస్తున్నాం, ఇచ్చాపురంలో చేస్తున్నాం. పలాసలో ఎన్నో సంవత్సరాల నుంచి ఒక ఆర్ఓబి కాకపోతే ప్రత్యేక పర్మిషన్ తీసుకొని వచ్చి నలభై నాలుగు కోట్లతో ఆ కార్యక్రమాన్ని కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నాం. పలాసకి అటువైపు తాళభద్ర స్టేషన్ ఉంటే ఆ స్టేషన్ తాళభద్ర ఫ్లైఓవర్ ఉంటే ఆ ఆర్ఓబిని కూడా ఈ రోజు పూర్తి చేస్తున్నాం. ఇచ్చాపురంలో కానీ, సోంపేట కంచిలి స్టేషన్ దగ్గర కానీ, లేకపోతే మన మందసా దగ్గర కానీ ప్రతి ఒక్క స్టేషన్ లో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఉండిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ రోజు మళ్ళీ పైకి తీసుకొని వచ్చి నిధులు కేటాయించి మన శ్రీకాకుళం జిల్లాలో రైల్వే తాలూకా పనులు అద్భుతంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. నా శాఖ విమాన శాఖ ఈ రోజు ఎలా ఉందంటే రైల్వే కానీ విమానయాన శాఖ, రైల్వే వాళ్ళేమో మా ఎయిర్పోర్ట్లు చూస్తున్నారు, రైల్వే వాళ్ళు మా విమానాలు చూస్తున్నారు, విమానాల్లో ఉండే సర్వీసులు చూస్తున్నారు. రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు కూడా నాకు అన్న లాంటి వ్యక్తి. నాకు ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా లేకపోతే ఏదైనా అనుమానం ఉంటే ఒక అన్నగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన తాలూకా సలహాలు సూచనలు తీసుకుని ఉంటాను. ఇద్దరం కూడా మాట్లాడుకున్నప్పుడు చెప్తాను, అన్న మీరేమో మా విమానాలు చూసి మా విమానాల్లో సౌకర్యాలు ఎలా ఉన్నాయో మీరు ట్రైన్లో అలా చేయాలని మీరు చూస్తున్నారు, నేనేమో మీ ట్రైన్లో స్టేషన్లు ఎలా ఉన్నాయో, ఎంతమంది జనాభా ట్రైన్లో ఎక్కుతున్నారో అంతమంది జనాభా నేను విమానాల్లో ఎక్కించాలని నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను. ఇద్దరం కూడా అలాగే ఒకరి దగ్గర ఒకరు నేర్చుకొని ముందుకెళ్తున్నాం. అది మన భారతదేశం తాలూకా గొప్పతనం అని కూడా ఎప్పటికప్పుడు మేమిద్దరం కూడా మాట్లాడుకుంటాం. కాకపోతే ఈరోజు కేబినెట్ మినిస్టర్లుగా మేమందరం కూడా ఏదైనా ఒకటి చేయగలుగుతున్నామనంటే దానికి ఏకైక కారణం, ఏకైక శక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేది ప్రజలందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఒక ఆర్థిక శక్తిగా ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే నాలుగో స్థానంలో కూర్చొని పెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. గతంలో దేశంలో ఎవరైనా సరే ఏదైనా ఒక కార్యక్రమం బయట దేశాలకు వెళ్ళి ఒక భారతీయుడిగా చేయాలనంటే కాస్త ఇబ్బంది పడేవారు, కాస్త మొహమాట పడేవారు. కానీ ఈ రోజు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నేను భారతీయుడు, నా సంస్కృతి ఇది, నా భాష ఇది అని గొప్పగా ప్రపంచం నలుమూలల్లో కూడా చెప్పుకుంటున్నారనంటే ఆ ధైర్యం అందరికీ ఇచ్చినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు అని తెలియజేసుకుంటున్నాను. ఆయన ఈ పదకొండు సంవత్సరాలు తెచ్చినటువంటి సంస్కరణల వల్ల దేశం ఈ రోజు పరిగెడుతూ అభివృద్ధి వైపు ముందుకు వెళ్తుంది. ఆయన ఆలోచనల ద్వారానే జిఎస్టి టూ పాయింట్ మళ్ళీ రిఫార్మ్స్ కూడా తీసుకొని వచ్చి సామాన్యుడు ఆయన కొనుక్కునే సబ్బు దగ్గర నుంచి ఈ రోజు ఒక వ్యక్తి కారు కొనుక్కునే దగ్గర వరకు కూడా ప్రతి దాని మీద కూడా జిఎస్టీని తగ్గించి ధరలు తగ్గించే విధంగా ఒక పండగ వాతావరణం తీసుకొని వచ్చి మళ్ళీ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఒక పక్కన నరేంద్ర మోదీ గారు, మరొక పక్కన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అందరూ కూడా కలయికతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలుగా చిన్న భిన్నం అవుతున్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ దగ్గర చేర్చి మళ్ళీ ఒక గాడిలో పెట్టి అభివృద్ధి వైపు నడిపిస్తున్నారు. ఎందుకు కష్టపడుతున్నారు నాయకులు ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించాలి. కేవలం మన కోసమే కాదు, మన భావి తరాల కోసం, మన పిల్లల కోసం. ఇప్పుడే కేంద్రీయ విద్యాలయం నుంచి పిల్లలు మీరు అందరూ కూడా చూశారు, ఎస్ఏలు రాస్తున్నారు, చదువుకుంటున్నారు. వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళు పెద్దయినప్పుడు మంచి ఉద్యోగాలు రావాలి. ఆ కార్యక్రమాలు జరగాలనంటే ఆ పునాదులు ఇప్పుడు వేయాలి. ఆ పునాదులు వేయడానికి చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి కృషి చేస్తున్నారు. మనం మాట్లాడుతుంటేనే Amrit Bharat station, Amrit Bharat train కూడా మన దగ్గరికి వచ్చింది. అందరూ కూడా చప్పట్లతో స్వాగతం పలకాలి. ఇది కేవలం కేవలం ఒక ట్రైన్ కాదు, మన అభివృద్ధికి వారధి. మన రేపు భవిష్యత్తులో ఈ యొక్క ట్రైన్ మన అందరికీ కూడా ఉపయోగపడే విధంగా కూడా తెలియజేసుకుంటూ దీనికి కారకులైనటువంటి ప్రధానమంత్రి మోదీ గారికి, అలాగే రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి